ఆయన నీతో మాట్లాడేటువంటి దేవుడు. ఆయన ఆయన నిన్ను గురించి బాగుగా ఎరిగినటువంటి వాడు. నీ గురించిన సమస్తము ఆయనకు తెలుసు. ప్రభువు నిన్ను గురించి చింతిస్తూ ఉన్నాడు. ఆయన యేసయ్య నిన్ను గురించి ఆలోచన చేస్తూ ఉన్నాడు. ఆయన మిమ్మును గురించి చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. ప్రభు నిన్ను గురించి ఆలోచన చేస్తున్నాడు. నువ్వు ఏ సమస్యతో బాధపడుతున్నావు, ఎలాంటి ఒత్తిడులకు గురి అయ్యున్నావు, ఎలాంటి వ్యాధితో బాధపడుతున్నావు, ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నావు, నువ్వు ఎలా నలిగిపోతున్నావో అవన్నీ ఆయనకు తెలుసు. నీ వైపు చూస్తున్నాడు ఆయన. నీ చింత యావత్తు ఆయన మీద మనం ఉంచాలని పేతురు తన పత్రికలో మాట్లాడుతూ ఉన్నాడు. నీకు నాకు మనందరికీ ఏదో ఒక సమస్య, మరి సంఘంలో కావచ్చు, కుటుంబంలో కావచ్చు, వ్యక్తిగతంగా కావచ్చు, నీవు పనిచేసే ఆ కంపెనీలో కావచ్చు, ఆ ఆఫీసులో కావచ్చు, ఏదో ఒక రీతిగా ఏదో ఒక సమస్య ఉంటూ ఉంది. ఏదో ఒక భారం, ఏదో ఒక బాధ్యత, ఏదో ఒక ఎదురు దెబ్బ, ఎవరి చేత మోసపోవడం, ఏదో ఒక సమస్యను ఎదుర్కొంటూ ఉన్నావు. అది ప్రభువుకు తెలుసు. ప్రభువు తన లేఖన భాగం నుండి పరిశుద్ధాత్మ దేవుడు నీతో సూటిగా మాట్లాడుతున్న మాట ఏమిటంటే, ప్రియ సహోదరి సహోదరుడా, నీ చింత యావత్తు ఆయన మీద వింటున్నాడు. నీ చింత యావత్తు నా మీద వేయమంటూ ఉన్నాడు. నీ దిగులు, నీ బాధ ఏదో ప్రభు మీద వేయి. You should not look at the your problems, your trials and temptations. నీ సమస్యల వైపు నువ్వు చూడవద్దండి. You focus on your eyes on Jesus, not your problems. నీ దృష్టి, నీ ఆలోచన ప్రభు మీద కేంద్రీకరించు. నీకున్నటువంటి సమస్యల వైపు, ఆర్థిక అసమానతల వైపు, వాటి మీద కాదు. ప్రభు చెబుతున్న మాట, నీతో మాట్లాడుతున్న మాట, ఆయన నిన్ను గురించి చింతించుతున్నాడు. నీకు ఏ రీతిగా సహాయం చేయాలి, నీకు మేలు చేయాలని, నిన్ను ఆ సమస్యలో నుంచి విడిపించాలని, ఆ సమస్యలో నీ చేపట్టి నడిపించాలని, ఆ బాధలో నీకు తోడుగా ఉండాలని ప్రభు కోరుకుంటూ ఉన్నాడు. నీ భారము యెహోవా మీద మోపము, ఆయన నిన్ను ఆదుకుంటాడు. ఆ నీతిమంతులను ఆయన ఎన్నడూ కదలనివ్వడు, నీతిమంతులు విడిచిపెట్టడు ఆయన. నీకున్న ఆ సమస్య, ఆ బాధ, ఆ వ్యాధి, ఆ ఆర్థిక అసమానతలు, ఆ కుటుంబ సమస్యలు, అర్థం కాని విషయాలు, అవన్నీ కూడా ఆయన మీద వేయి.